ఈ రోజు ముఖ్య అతిథి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుంటున్న మన అబ్దుల్ హమీద్ గారిని వేదిక మీదకి గౌరవంగా ఆహ్వానిస్తాం. నెక్స్ట్ మన తదుపరి కార్యక్రమాన్ని మన బ్రాంచ్ మేనేజర్ గారైన మునే నాయక్ గారు ప్రిసైడ్ ఓవర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
గౌరవ సభకు వందనాలు. గౌరవ బ్రాంచ్ మేనేజర్, తర్వాత మన బ్రాంచ్ మేనేజర్, ఎస్ బ్రాంచ్ మేనేజర్, Pattikonda branch manager తర్వాత శ్రీ అబ్దుల్ హమీద్ గారికి, తర్వాత అతి అద్భుతంగా మన ఎస్ చేయగలిగారు. ఇలాంటి కార్యక్రమము మన డివిజన్లో ఇక్కడ జరగలేదు. నిజంగా చెప్పాలంటే మీరు కూడా చూసుంటారు, ఒక వ్యక్తి సన్మానం చేసి ఇంటికి పంపించడం జరుగుతుంది జనరల్ గా జరుగుతాం. కానీ ఈ విధంగా అలంకార ఖర్చు కొంత అయినప్పటికీ సరే అనుకొని ఆయన ముందుకు వచ్చి ఇట్లా చేయడం నిజంగా గర్వంగా భావిస్తున్నాము. హమీద్ గారు, కంగ్రాచులేషన్ మీరు ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల. తర్వాత ఇకపోతే ఆయన అనుభవాన్ని కానీ, ఆయన అపారమైన జ్ఞానాన్ని కానీ, ఆయనకు వ్యాపారాన్ని కానీ ఈ సంస్థకు తోడ్పడినందుకు మా lic గుత్తి ఎస్ఓ తరఫున, మన ఏజెంట్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను హమీద్ గారు. ఇకపోతే మీరు ఫస్ట్ అసిస్టెంట్గా రాయచోటి బ్రాంచ్లో పనిచేయడం జరిగింది నాకు తెలిసింది. అసిస్టెంట్ నుంచి డెవలప్మెంట్ ఆఫీసర్గా గుత్తిలో సంవత్సరంలోనే బ్రహ్మాండమైన తన యొక్క వ్యాపారాన్ని విజయకేతనం ఎగరేసి ముందడుగు వేసుకుంటూ ప్రథమ స్థానంలో ఉంటూ వ్యాపారం ముందు నడుపుకుంటూ ఏజెంట్లు కూడా సహకరించి lic ఆఫీస్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇకపోతే మనిషి గురించి నాకు తక్కువే తెలుసు, ఎందుకంటే నేను వచ్చిన రెండు మూడు నెలలే, ఆయన గురించి నాకు తక్కువ అవగాహన. ఈ మూడు నెలల్లో నాకు తెలిసింది ఏంటంటే very discipline candidate, simple, very simple discipline, మంచి ఓబిడియంట్ క్యాండిడేట్. ఆయన పని ఏమో ఆయన చేసుకుంటూ కొద్దిగా ఆయన మాట్లాడితే నవ్వడం, నెగటివ్ అనేది లేదు ఆయనలో, ఓన్లీ పాజిటివ్ థింగ్స్ ఉంటాయి. మీరు జనరల్గా thank you Ameer గారు, మీరు మీ సేవలు నిజంగా lic లో మీకు లేదు సార్, నేను డెసిషన్ తీసుకున్నాను, ఖచ్చితంగా విజిట్ అవుతానని చెప్పాను. చాలాసార్లు అడిగింది ఆయనకి నేను చాలాసార్లు చెప్పాను, పోతాయా ఉండు.
Good evening friends.
Good evening sir.
ఏమో ఆయన.
వాని గానో కాని వాని గానో
ఆయన ఆయన వాళ్ళే సార్.
హమీద్ సారు ఎంత దూరం లేదని పత్తికొండ నుంచి గుత్తికి వచ్చాను. మూడేళ్ళు మీతో కలిసి ఇక్కడ ప్రయాణం చేసి మంచి అనుభవం ఉంచుకున్నాను. ఇప్పటికి కూడా గుత్తిలోని మిమ్మల్ని కానీ, గుత్తి ఆఫీస్ కానీ, గుత్తి ఎన్విరాన్మెంట్ పక్కనే ఉన్న మా ఇల్లు గురించి కానీ అన్నింటినీ ఆలోచిస్తూ రోజుకి ఒకసారి అనుకుంటున్నాను, ఎంత బాగుండేది గుత్తి, ఎంత బాగుండేది. అట్లా ప్రతి ఒక్కరు తీసేయడానికి బిజినెస్ పికప్ కావడం లేదు ఇక్కడ, బట్ నా ఎఫర్ట్స్ నేను పెడుతున్నాను. సో ఒక డైరెక్ట్ మార్కెటింగ్ నుంచి మేనేజర్గా వచ్చి ఇక్కడ ఫస్ట్ బ్రాంచ్ ఎన్విరాన్మెంట్ అనేది ఇక్కడ చూసాను నేను. డైరెక్ట్ మార్కెట్లో అట్లేదు, అంతా అక్కడ హై ప్రొఫెషనల్, అదే ఏది పట్టినా అక్కడ అంతే తప్ప ఎక్కడ కూడా ఎవరు అర్థం చేసుకోరు. ఆ మాటకు వస్తే మీరందరూ కూడా అలాగే ఉంటారు. సో నేను ఆ అనుభవంతో ఆ మూడేళ్ళు మీతో ఉన్న అనుబంధంతో ఇక్కడికి రావడం జరిగింది. I wish you very happy and retirement life.
Pattikonda branch manager Madhusudan గారు, టుడేస్ చీఫ్ గెస్ట్ అబ్దుల్ హమీద్ గారు, సురేంద్ర గారు, రవికుమార్ గారు, శ్రీధర్ and my dear agent friends, అందరికీ ముందుగా మన ఇన్సూరెన్స్ వీక్ సెలబ్రేషన్స్ ఈరోజు క్లోజ్ అయినా అయినా కూడా మీ అందరికీ ఇన్సూరెన్స్ వీక్ ఇన్సూరెన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యంగా మన సారు గురించి మాట్లాడుకోవాలి. మునినాయక్ సారు తమ తన స్పీచ్లో మాట్లాడుతూ నేను రెండేళ్ళ నుంచే వచ్చాను, నాకేం తెలియదు అనుకుంటూ అన్ని విషయాలు చెప్పారు ఆయన గురించి అద్భుతంగా. ఎందుకంటే మేము ఫెడరేషన్లో ఉన్నప్పటి నుంచి కూడా, అంటే నేను నైన్టీన్ నైన్టీ సెవెన్లో డెవలప్మెంట్ ఆఫీసర్ని, బిఫోర్ that నేను గుంతకల్ బ్రాంచ్ ఏజెంట్ని. ఉంటేనే ఫోన్ చేసేది, సౌమ్యుడు. సో ఇటువంటి వాళ్ళు చాలా అరుదుగా కనిపిస్తారు. అసిస్టెంట్గా ఉండి నైన్టీన్ నైన్టీ త్రీలో డెవలప్మెంట్ ఆఫీసర్గా తాడిపత్రి బ్రాంచ్కి రావడం, తర్వాత ఎస్ఓ అంటే ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఉండడం, ఏది ఏమైనప్పటికీ కూడా ఆయన ఇప్పుడు ఉండేటువంటి కండిషన్లో ఒక మంచి డెసిషన్ తీసుకున్నారని నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీ అందరికీ తెలిసిన విషయాలు చాలా ఉన్నాయి, తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా ఈ ఐఆర్డిఏ ప్రభావంతో ఎవరికి ఏం జరుగుతుందో అనేటువంటి ఒక సంశయము, ఒక రకమైనటువంటి భావన మనం అందరిలో కలిగింది. ఈవెన్ ఏజెంట్స్లో అయితేనేమి, డెవలప్మెంట్ ఆఫీసర్లో అయితేనేమి, అంటే ఒక డ్రాస్టిక్ చేంజెస్ రాబోతున్నాయి. డ్రాస్టిక్ చేంజెస్ రాబోయే మూలకంగా ఏమవుతుందంటే ప్రొఫెషన్ను నిర్వహించడం చాలా కష్టంగా మారుతుంది. అంటే ఒక ఏజెన్సీ కేటగిరీ తీసుకుంటే ఒక ఏజెన్సీ చేసుకుంటూ ఇంకొకటి ఏదైనా చేసుకుంటూ పోవచ్చు. సో ఒక అడిషనల్ ఇన్కమ్ని వేరే విధంగా జనరేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ డెవలప్మెంట్ ఆఫీసర్కి ఏమవుతుందంటే ఓన్లీ తన ప్రొఫెషన్ మీద ఆధారపడ ఉండాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి కండిషన్స్ చాలా మారిపోతున్నాయి. సో ఆ సమయంలో ఆయనకి ఇంకా మూడేళ్ల సర్వీస్ ఉన్నప్పటికీ కూడా ఆయన బాధ్యతల దృష్ట్యా ఆయన ఈ డెసిషన్ తీసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఏదేమైనా ఆ విధంగా వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు డెవలప్మెంట్ ఆఫీసర్. సో అక్కడి వాతావరణము, అక్కడి భాష, అక్కడి వ్యవహార శైలి వేరేగా ఉంటుంది. అంటే మన ఆంధ్ర అనంతపూర్లోనే ఉంటారంటున్నారు, అది సంతోషకరమైన వార్త. కాబట్టి అతను రాబోయే రోజుల్లో కూడా మీకు అందుబాటులో ఉంటాడు, మాకు కూడా అందుబాటులో ఉంటాడు.
అబ్దుల్ గారి చేసినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, వేదిక ముందున్నటువంటి lic కుటుంబ సభ్యులందరికీ ఎన్ఎఫ్ఐ ట్రిపుల్ కడప డివిజన్ తరఫున హార్దిక స్వాగతం. శుభ సాయంత్రం. హమీద్ గారి గురించి చెప్పాలంటే చాలా సమయం అవసరం, కానీ ఎందుకంటే ఎప్పుడు ఆయన చిరునవ్వులు వెదజల్లుతూ ఉంటారు. నాకు రెండు వేల రెండులో నేను డెవలప్మెంట్ ఆఫీసర్గా అయినప్పుడు, పీడిఓగా ఉన్నప్పుడు, ఏజెన్సీ రిక్రూట్మెంట్కు ఏజెన్సీ ఎగ్జామినేషన్స్ అటెండ్ అయ్యేటప్పుడు మేము ఇద్దరం పార్ట్నర్స్ అన్నమాట. ఎందుకంటే కడప రామకృష్ణ కాలేజీలో ఎగ్జామ్ పెట్టేవాళ్ళు అప్పుడు. కడప ఏజెన్సీ ప్రియారిటీ టెస్ట్ అంటే కడప వెళ్ళాలి, ఏజెన్సీ తీసుకెళ్ళి వస్తూనే అప్పుడు మొబైల్స్ కూడా చాలా తక్కువ. శ్రీరాముడు ఎక్కడున్నావు ఇంకా రాలేదంటారు, లోపల ఉంటుందండి ఆయన బయట. ఇట్లా అంటే ఆయన ఎంత జాగ్రత్తగా అన్ని, అంటే ఆయన కొంచెం సన్నిహితమైతే చాలా ఆప్యాయంగా ఆత్మీయంగా అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ, వయ వయసు అని కాదు, సర్వీస్ అని కాదు, కానీ చాలా అన్ని విషయాల్లోనూ ఆయన ఒక గైడ్ మాది, కేర్ టేకర్ మాది, అన్ని విషయాలు బహు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి మంచి సలహాలు మాకు. ఎందుకంటే ఆయన అప్పట్లో మన ముందస్తుగా తన పదవీ విరమణ ఉద్యోగ విరమణ చేస్తున్న సందర్భంగా ఆయనకు రానున్న కాలంలో అంటే మనకు మూడు దశలు. మొదటి దశ విద్యార్థి దశ, ఉద్యోగం లేని దశ. రెండో దశ ఉద్యోగం వచ్చినప్పుడు నుండి ఉద్యోగం పూర్తి అయ్యేంత వరకు రెండో దశ. మొదటి దశ చాలా సరదాగా ఉంటుంది. రెండో దశ అన్నీ ఉంటాయి, ఆనందం ఉంటుంది, కష్టం ఉంటుంది, సమస్యలు ఉంటాయి, టెన్షన్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మూడో దశ ప్రశాంతంగా జీవించే దశ. ఇప్పుడు
బట్ ఈ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం వల్ల అట్లా వచ్చింది. సో కంగ్రాచులేషన్ హీరో. మాకు మా ఎస్ఓ ప్రాబ్లం, సో గుత్తి బ్రాంచ్ ఎస్ఓ కూడా ఎలా ఉంది అని తెలిసిపోయింది. Thank you, thank you very much sir.
sir మీరు శోభన్ బాబు బాధ ఇక్కడ చూసుకుంటున్నారు సార్, బాగుంది.
Thank you, valuable instruments ఇచ్చారు. సో
గారికి, నాయక్ గారికి, గారికి, రాజశేఖర్ గారికి, శ్రీనివాస్ రెడ్డి మా దగ్గర దోస్తు సంతోషం కలిగింది. పనిచేశాను రెండు వేల పన్నెండులో అప్పుడే నాకు పరిచయం.
రామన్న.
ఏంటంటే కెరియర్ పరిచయము.
ఆ?
పర్సనల్ లైఫ్ కూడా అంతే ముఖ్యం. రెండు బ్యాలెన్స్ చేస్తూ పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి సర్వీస్ మిస్ అవుతున్నాయి. తర్వాత మీకు అందరూ తర్వాత హ్యాపీ ఉండాలని కోరుకుంటాను. Thank you sir.
ఈరోజు ఈ సమావేశ సమావేశానికి అధ్యక్షత వహించిన మన బ్రాంచ్ మేనేజర్ గారికి మరియు మన పత్తికొండ బ్రాంచ్ మేనేజర్ గారి మధు గారికి, నెక్స్ట్ మన ఎన్ఎఫ్ఐడబ్ల్యూ సెక్రటరీ గారైన రాజశేఖర్ గారికి, నెక్స్ట్ ప్రెసిడెంట్ శ్రీనివాస్ రెడ్డి గారికి, ఈరోజు ముఖ్య అతిథి అయిన అబ్దుల్ హమీద్ గారికి ముందుగా శుభాకాంక్షలు చేస్తున్నాను. అబ్దుల్ హమీద్ హమీద్ గారు అంటే అబ్దుల్ హమీద్ అని ఎప్పుడు అన్ను ఆ మాట అన్నారంటే కొద్దిగా ఏదో కొత్తగా అనిపిస్తుంది. హమీద్ గారి దగ్గరికి వెళ్ళి ఇంట్రడ్యూస్ చేసుకున్నారు, సార్ కొత్తగా డెవలప్మెంట్ ఆఫీసర్లో చేరానండి ఇట్లా కొద్దిగానే అంటే సీనియర్స్ని ఇంట్రడ్యూస్ చేసుకున్నామని చెప్పి మన రవికుమార్ గారిని కలిసి, నెక్స్ట్ రవికుమార్ గారు నేను ఇద్దరం కలిసి హమీద్ గారి ఇంటికి వెళ్ళి ఇంట్రడ్యూస్ చేసుకున్నాను అనమాట. అప్పటి నుంచి ఏది మన మా ప్రస్థానం కలిసి స్టార్ట్ అయింది తొంభై తొమ్మిదిలో. ఈ రోజు వరకు మేము చూస్తున్నాం కదా, నా ఇరవై ఐదు సంవత్సరాల ఎవరితో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, అంటే ఏరియా పరంగా కానీ ఆఫీస్ పరంగా కానీ ఎటువంటి పరంగా ఇబ్బందులు లేకుండా చాలా సౌమ్యుడు అనమాట. అసలు తన పని తాను చేసుకుంటూ సైలెంట్గా అడిగితే అడ్వైజ్ ఇస్తారు, లేదంటే అడగంది ఎవరికి చెప్పరు. తన పని తాను చేసుకుంటూ వేరే వాళ్ళ సఖ్యం అనిపిస్తుంది. ఎందుకంటే తాడిపత్రి బ్రాంచ్ చరిత్రలో దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు నెంబర్ ఆఫ్ పాలసీలో నెంబర్ వన్గా ఉన్న డెవలప్మెంట్ ఆఫీసర్ అంటే మన హమీద్ గారు. వరకు వచ్చినాక ఏదంటే
సూరి సార్ గురించి అంటే నాకు పరిచయం ఉంది ఎయిట్ ఇయర్స్. నేను కూడా సూరి సార్ ఆ టైంలో నేను మేము వచ్చేది అంటే స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఈ బ్రాంచ్ లో త్రీ మంత్స్ ఒకసారి మాకు రివ్యూ మీటింగ్, ఇక్కడ త్రీ మంత్స్ ఒకసారి ఇక్కడ, ఇంకా రిమైనింగ్ మంత్స్ అన్ని మాకు తాడిపత్రిలో జరిగింది. ఆ, సార్ వచ్చినప్పుడు మేము బ్రాంచ్ లో ఇక్కడ వచ్చినా అక్కడ వచ్చినా కూడా ఎంత హంబుల్ అంటే ఒక మనిషి, ఒక డెవలప్మెంట్ ఆఫీసర్ పక్కన పెట్టండి, ఒక ఏజెంట్ పక్కన పెట్టండి, ఒక మనిషిలో మనం ఎట్లా ఉండాలి సాటి మనిషిలో అనేది ఎలా వ్యక్తిత్వం నేర్చుకోవాలనేది సార్ దగ్గర నుంచి చాలా బాగా నేర్చుకున్నాము. డౌన్ టు ఎర్త్ పర్సన్ అనడానికి one of the best example Hameed sir. ఎందుకంటే అంత అన్ని అచీవ్మెంట్స్ చేసినా కూడా ఏ రోజు గర్వపడలే, నాకు ఇన్ని అచీవ్మెంట్స్ చేసినానే అనేసి భావన సార్లు ఎప్పుడు మాకు కనిపించలేదు. ఏదైనా మాట్లాడినా కూడా తాడిపత్రి బ్రాంచ్ వచ్చినా కూడా సింపుల్ గా తన వర్క్ ఏదో చేసుకొని సైలెంట్. సార్ బ్రాంచ్ లో ఎప్పుడున్నారో ఎప్పుడు వెళ్ళిపోయినారో కూడా కనిపించేది కాదు. అంత సైలెంట్. అంటే స్టార్టింగ్ లో ఆయన హవా మేము అప్పుడు చూడలేదు, మేము అప్పుడు లేము. బట్ ఆ తర్వాత వచ్చిన తర్వాత సార్ బిజినెస్ వినడం కానీ లేదంటే సార్తో ఏదైనా.
ఆయన ముప్పై ఒక్క సంవత్సరాలు డెవలప్మెంట్ ఆఫీసర్గా, నాకు ముప్పై ఏళ్ళు ఏజెంట్గా. ఏ రోజు కూడా ఆయన నేను సార్ అనలేదు, బట్ ఎప్పుడు భయ్యానే అన్నాడు. భయ్యా అనుకుంటూనే వచ్చాను. ఆయన కూడా ఏ రోజు కూడా వెంకటరాముడు భయ్యా. వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ కూడా ఆయన ఇప్పుడే పెళ్లి చేశాం. ఇంట్లో కూడా ఇలాంటి మరి వేరే అనుకోవాలండి, ఇక్కడే పెళ్లి చేసామంటే కడప కడప మీద ఇక్కడ పెళ్లి చేసాం. అదే మరి మీరేమో అనుకుంటున్నారు. భాబీ కూడా మొత్తం ఆల్మోస్ట్ అందరితో కూడా బాగా కలివిడిగా ఉండి చెప్తున్నట్లుగా ఆయనలో డెవలప్మెంట్ ఆఫీసర్కి ఎక్కువ మంది ఏజెంట్లు ఉన్నదంటే ఆయనకి. దాదాపు మాది కౌరవ సైన్యం, కౌరవ సైన్యం, కౌరవులతో పాటు పాండవులు, కురు పాండవుల సైన్యం లాగా ఉండేది. నూరు మంది నూట ఐదు మంది దాకా. సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి
దండ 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 ఇవ్వండి, దండ ఇవ్వండి, దండ దండ ఇవ్వండి.
Right
Sir sir please sir, sir ఇక్కడ చూడండి ఒకసారి.
sir ఇటు చూడండి.
Sir ready sir, sir ready sir, ఇక్కడ చూడాలి సార్. Okay sir,
right
sir ఒక్కసారి చూడండి. Ready okay sir, ready sir. Okay sir please sir. Okay sir ready sir. Babu ready sir, ready sir, sir ready sir, sir
Happy retirement life Shri Abdul Hameed.
sir ready sir.
Warm love from Tadipatri.
నిదానంగా అర్జెంట్ ఏం లేదు. సార్ రవి సార్ చూడు చూడా సార్ ఇక్కడ చూడండి. రెడీ బ్రదర్. ఓకే.
అంటే నేను చెప్పాలంటే నేను సార్కి జస్ట్ ఎయిటీన్ ఇయర్స్ పరిచయం అంతే. నేను ఎయిటీన్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్లో నేను సార్ సురేంద్ర సార్ చెప్పేసినారు సార్ బిజినెస్ ఎట్లా ఉంటుందో. నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు అమిత్ సార్ ఎట్లున్నాడో ఈ రోజు కూడా డ్రెస్సింగ్ స్టైల్ కానీ సార్ మాట్లాడే విధానంలో కానీ ఇంత కూడా చేంజ్ కాలేదు. స్టార్టింగ్లో ఎట్లా ఉన్నాడో ఆఫ్టర్ దగ్గర దగ్గర అంతకంటే ముందు వచ్చినా నాకు తెలియదు, కానీ నేను ట్వంటీ ఇయర్స్ ఆఫ్ చూసిన సర్వీస్లో సార్ సార్కి సర్వీస్ నాకు తెలిసి టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ఉండేది. నాకు సార్ ఎదురయ్యేవాడు రోడ్లో. నేను బండి వేసుకొని వేరే ఊరు పోతుంటే సార్ పామిడికి వచ్చేవాడు. అంటే ఆ రకంగా ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ సర్వీస్ అయిన తర్వాత కూడా సార్ ఆ రకంగా తిరిగేవాడు. అప్పుడు నేను అప్పుడు అనుకునేవాడిని అమీర్ సార్ని, ఏం స్వామి ఇట్లా తిరుగుతున్నారు వీళ్ళు, వీళ్ళతో మనం ఉండాలంటే కష్టమవుతుందేమో అని అప్పుడు అనుకున్నాను. కానీ
సో అక్కడ వాళ్ళు చేసే కరప్షన్, అక్కడ వాళ్ళు ఉద్యోగులు చేసే వ్యవహారం అంతా డామినేషన్ మీడియా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్. ఇది మనకు మనం కాదు, ఈ డిపార్ట్మెంట్లో ఎంత మాత్రం ఉండలేము మనం, ఇది మన నేచర్కే విరుద్ధం అనుకొని అప్పుడు నేను ఉద్యోగ వేటలో ఉన్నప్పుడు మా ఫాదరే అప్లై చేసినాడు అసిస్టెంట్ హాల్ టికెట్ తెప్పిస్తే మా ఫాదరే సంబంధం. సో నేను యాక్సిడెంటల్గా lic వచ్చాను. ఎంటర్ప్రైజెస్లో దీంట్లో ఉంటే దానికి అట్రాక్ట్ అయ్యి డిఓగా రావడం జరిగింది. సో మొట్టమొదట గుత్తికేసాను. గుత్తికేసినప్పుడు చూస్తే the first day second day నాకు అర్థమైపోయింది, గుత్తి ప్రజలు చాలా ఫ్రెండ్లీ. గుత్తి ప్రజలు బేసికల్గా గుత్తి పామిడి గుత్తి పామిడి పడదు నా ఏరియా మూడు మండలాలు ఏరియా పాపే. గుత్తి ప్రజలు చాలా ఫ్రెండ్లీ ప్రజలు, చాలా మంచివాళ్ళు. సో ఇక్కడ గుత్తి ప్రజల ఫ్రెండ్షిప్ చూసి, గుత్తి ప్రజల మాట్లాడే పద్ధతి చూసి, సో వాళ్ళు వచ్చిన వెంటనే దాదాపు హత్తుకునేటట్టు వ్యవహారం చేశారు అంతా కూడా. రెండు రోజులకి హత్తుకునేటట్టు వ్యవహారం చేస్తే ఇక్కడ మనకి బాగా మంచి వాల్యూ దొరుకుతుంది, ప్రాబ్లం లేదు, ఇక్కడ ఉండొచ్చు మనం సో అని చూస్తున్నాను. తర్వాత నేను గమనించింది ఏమంటే గుత్తి, పామిడి, వడుగూరు మూడు మండలాలంతా కొద్దిగా.